ఎస్ సార్, చాలా చాలా పెద్ద క్వశ్చన్ సార్, ఎవరో రక్తంతో రాసినట్టున్నారు, ఉండండి నేను చదువుతా. సినిమాకి షాపింగ్కి వెళ్తాము, ఆఫీస్ నుండి త్వరగా రండి అని చెప్పిన ప్రతిసారి లేట్గానే ఎందుకు భర్తలు వస్తారు?
ఎందుకంటే వాళ్ళతో వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టి.
Sir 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 ఇంత ఓపెన్గా మీరు ఇట్లా చెప్పేస్తే సార్ గుండె పగిలిపోతుంది సార్ మీ ఆవిడది.
నేను మామూలు షాపింగ్ ఇరవై నిమిషాల్లో అయిపోద్ది, వాళ్ళతో వెళ్తే two and half hours three hours ఏం అడగలేము, అటు ఇటు వెళ్ళలేము, చాలా కష్టం.
సార్ షాపింగ్కి ఎక్కువ టైం అవుతుందా, సిట్టింగ్కి ఎక్కువ టైం అవుతుందా చెప్పండి సార్. ఎనీవే, వెనకాలే ఇంకొక సగటు హస్బెండ్ ఉన్నారు, ఆయనకి పెళ్ళై యాభై సంవత్సరాలు అయింది, మిస్టర్ మురళీధర్ గారు. ఎస్ సార్, ఒక్కసారి ఒక ఒక చిట్టు తీసుకోండి సార్. ఒక్క నిమిషం కిషోర్ గారు, ఒకసారి ఇది పట్టుకోరా. ఎస్, దాని మీద వీణ స్టెప్ లాగా మీరు ఒక స్టెప్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది సార్. నేను చదువుతాను సార్, నేను చదువుతాను, కళ్ళు బాగున్నాయి నాకు ఈ మధ్య. భర్త మహాశయులకి నిజంగానే ఒక విజ్ఞప్తి అండి. మీరు ఎవరమ్మా రాసింది ఇది? ఎవరో సగటు భార్య రాశారు. మీరు వాష్రూమ్కి వెళ్తే వెళ్ళారు కానీ ఆ ఫోన్ పట్టుకొని గంటలు గంటలు వాష్రూమ్లో కూర్చోకండి, ఎందుకు కూర్చుంటున్నారు అని అడుగుతున్నారు సార్.
ఆ ఛాన్సే లేదు. నేను అసలు సెల్ ఫోనే వాడను ఎక్కువ.
ఓకే సార్, ఆయన ఏం అడగచ్చు సార్. ఓకే, మనం ఇదే క్వశ్చన్ని మన తారక్ పొన్నప్ప గారిని అడుగుతున్నాము. ఎస్,
వాష్రూమ్లో కొంచెం టైము హాయిగా అక్కడ స్పెండ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు, మళ్ళీ ఇష్యూస్ ఏం చెప్పరు అని అక్కడ కూర్చొని మొబైల్ కూర్చొని పెట్టుకొని కూర్చుంటాం మనం.
మీకు పెళ్ళయిందని నేను ఆశిస్తున్నాను. మీ ఆవిడ ఈ ప్రోగ్రామ్ చూస్తున్నారు అంటే బాత్రూంలో హాయిగా ఉంటుందంటే బయట బాగుండదనే కదా. Okay, next question, getup Srinu గారు లేచి నిలబడండి, stand up on the bench. Okay, getup సీనుది ఎక్కువగా క్లోజ్ వేయకండి, నాది వేయండి. ఓకే, మా ఆవిడ ఎన్ని సారీస్ కొనుక్కున్నా నేనేం అనను, కానీ నేను ఒక్క మందు బాటిల్ కొంటే మాత్రం గోల గోల చేస్తుంది, ఎందుకు? అమ్మా ఎవరమ్మా, ఎవరు భర్త రాశారు, ఎవరో సగటు భర్త.
ఏ అంటే ఆ, కొంచెం ఎక్కువ కాస్ట్ తీసుకుంటా ఉంటాం ఒకసారి. అదే అదే కొంచెం కాఫ్ సిరప్ అంటే ఆ మందు కొంచెం తప్పదమ్మ, కాస్ట్లీ కొనుక్కోవాలి, పొద్దున్న తొందర లెగాలి, ఆ, అందుకనే. Thank you.
Scene scene ఒక్క నిమిషం, ఇదిగో ఈ నెక్స్ట్ క్వశ్చన్కి ఆన్సర్ నువ్వు ఎవరైనా ఒక యాక్టర్ వాయిస్లో చెప్పాలి, ఓకేనా? ఫోన్ అండ్ హస్బెండ్ ఒకటేసారి కింద పడిపోతే ముందుగా దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి? ఫోన్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకటేసారి కింద పడిపోతే దేనికి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి?
ఆ ఫో ఆ ఫోన్ ఎలాగో హస్బెండ్ జోబులో ఉంటుంది కాబట్టి హస్బెండ్ లేపితే ఆటోమేటిక్గా ఫోన్ కూడా సేవ్ అవుతుంది.
ఓకే, సో ఇప్పుడు ఈ క్వశ్చన్ మనము రవితేజ గారిని అడుగుదామని అనుకుంటున్నాము. సార్ ఇది పట్టుకోండి సార్, మళ్ళీ అడిగిన దాన్ని కొడతారేమో, అది గ్లాస్ది పగిలిపోద్ది అందుకని. సార్ నేనే నేనే పికప్ చేసేసాను, నేనే అడుగుతాను sir. Sir, fan speed, remote control, ఇంటి ఖర్చులు ఎవరి కంట్రోల్లో ఉంటే బెస్ట్?
అదే ఫ్యాన్ ఫ్యాన్ స్పీడు, ఇంటి ఖర్చులు, ఇంటి ఖర్చులు ఎవరు కొంచెం
సార్ ఏదో ఒకటి ఆలోచించుకొని చెప్పండి, ఎందుకంటే దీని తర్వాత మీరు కూడా ఇంటికి వెళ్ళాలి.
నాకు ఆ ప్రాబ్లం లేదు కానీ హలో బాబీ, బెస్ట్ సూపరు బాబీ బాగా చెప్తాడు. ఎందుకంటే నేను యాక్చువల్లీ దీనికి నాకు ఈ క్వశ్చన్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, వన్ పర్సెంట్ కూడా. దా దా.
బాబీ, ఒక సగటు భార్యగా అడుగుతున్నాను, ఫ్యాన్ స్పీడు, ఎస్ నేను చెప్తాను వాళ్ళందరికీ hi. Yes, fan speed, remote control, ఇంటి ఖర్చులు ఎవరి కంట్రోల్లో ఉంటే బెటర్, భార్య భర్త?
హండ్రెడ్ పర్సెంట్ భార్య. ఇది బయటికి వెళ్తుంది కదా వీడియో, భార్య భార్య
బయటకు వెళ్తుంది వీడియో. లౌక్యం లౌక్యం.
వెళ్ళకపోతే ఇంకోలా చెప్తా.
ఓకే, అయితే దీనికి చెప్పండి, ఏదైనా గొడవ అయ్యాక ఫస్ట్ ఎవరు సారీ చెప్తే సేఫ్?
మొగుడు చెప్పాలి.
అదేంటి అడక్క అడక్క ముందే చెప్పేసరి.
మొగుడు మొగుడు.
ఓకే బా, మీరు చాలా షార్ప్గా ఉన్నారండి. జస్ట్ ఇప్పుడు ఈ అందరి ప్రేక్షకుల సమక్షంలో, ముఖ్యంగా రవితేజ గారి ఫ్యాన్స్ సమక్షంలో ఒక్కసారి ఫోన్ తీసుకొని మీ ఆవిడకి జస్ట్ ఒక కాల్ చే
వద్దు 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 చెప్పలేదు, ప్రిపేర్ చేస్తే చేయొచ్చు.
మీరు చూడండి అసలు ధైర్యవంతులైన భర్త ఎవరు ఈరోజు ముగ్గురు డైరెక్టర్స్లో కల్లా? బాబీ గారా, కిషోర్ గారా, పవన్ గారు ఉన్నారు కదా ఇక్కడ, పవన్ రంగబలి గారు, ఆయన హరీష్ గారు, హరీష్ శంకర్ గారు is the most. ఇప్పుడే ఉస్తాద్ భగత్ సింగ్ ఉస్తాద్ భగత్ సింగ్ డైరెక్టర్ గారు ఇక్కడే వచ్చేసారు.
ఇదిగో ఇదిగో మైక్ మా అన్నయ్యకి ఇస్తున్నా. ధైర్యం అన్న, ధైర్యం గురించి ఏదో అడుగుతున్నారు చూడు.
ఏం లేదు సార్.
ధైర్యం ఒక రెండు నిమిషాలు లేట్గా వచ్చింది.
ఉస్తాద్ అంటే ఏది కాదు కదా, ఇంట్లో ఏదైనా తప్పు జరిగితే ముందుగా ఎవరు సారీ చెప్తే సేఫ్?
నేను తప్పు జరిగితే కాదు, చేయబోయే తప్పు కూడా అడ్వాన్స్గా సారీ చెప్పే టైపు.
వావ్, ఇది చాలా మంచిది, ఇంట్లోనే మనం రెడీగా వీడియోలు చేసి పెట్టేసుకోవడం. ఓకే, అండ్ మేము యాక్చువల్లీ ఇక్కడ ఉండేటువంటి డైరెక్టర్స్ అందరూ, శివ నిర్వాణ గారు కూడా వచ్చారు. వావ్, ధైర్యవంతులైనటువంటి భర్త ఎవరో టెస్ట్ చేయాలనుకుంటున్నాం. ధైర్యం ఉంటే మీ నలుగురిలో కల్లా, ఐదుగురిలో కల్లా మీ భార్యకు ఒకసారి ఫోన్ చేసి పది నిమిషాల్లో ఇంటికి వస్తున్నాను, చేపల పులుసు రెడీ చేసి పెట్టు.
నేను చెప్పినా నమ్మదు, నేను వెజిటేరియన్ కాబట్టి. Next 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 next.
Next శివగారు, మీరే మాట్లాడుతున్నట్టుగా నటిస్తున్నారు కదా. ఓకే శివగారు, మీరు మీ ఆవిడకి జస్ట్ ఒకసారి ఫోన్ చేసి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చెప్పండి.
దానికి దానికంటే ముందు ఇంకో విషయం అడగాలి, యానివర్సరీ ఎప్పుడు అని.
ఏంటది? ఓకే, ఇంతటితో ఈ ఈ కార్యక్రమం సమాప్తం. ఈ సినిమాకు ఒక స్పెషల్ ఇన్సిడెంట్ జరిగింది, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. డైరెక్టర్స్ మీరందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కిషోర్ గారు is not only a director now, he's also dance director and a dancer too. And ఇదే ఇన్స్పిరేషన్తో ఆయన ఒక సాంగ్ని కూడా షూట్ చేయడం జరిగింది. ఆ స్పెషల్ సాంగ్ ఇంకెవరితోనో కాదు, మన సత్యతో షూట్ చేశారు. ఆ సాంగ్ని ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాము. Let's have the song please. Satya song please.
అటు చూడు,
వామ్మో వాయో వల్లెంకలో నేనేం చేతు సల్లెంకలో, అర్రే వామ్మో వాయో వల్లెంకలో నేనేం చేతు సల్లెంకలో.
అటు చూడు బే.
ఎల్లు వచ్చి గోదారమ్మ, ఎల్లు వచ్చి గోదారమ్మ, ఎల్లు వచ్చి ఎల్లు వచ్చి ఎల్లు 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 వచ్చి గోదారమ్మ.